మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీలో ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం అంకే న్యూస్ అండ్ సత్యకామ్ న్యూస్ ఛానల్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నాగారం మున్సిపాలిటీలో అవినీతి తిమింగళం ఏసీబీకి అధికారులకు పట్టుబడ్డారు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని కాంట్రాక్టర్ రమేష్ వద్ద సోమవారం లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ వాళ్లకు నాగారం మున్సిపాలిటీ డిఈఈ సుదర్శనం చిక్కారు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని సిసి రోడ్డు నిర్మాణ పనులకు పదకొండు లక్షల రూపాయలు బిల్లు క్లియర్ చేయడానికి కాంట్రాక్టర్ వద్ద పదహారు శాతం చొప్పున లక్ష ముప్పై రూపాయలు డిఈఈ సుదర్శనం రమేష్ డిమాండ్ చేశారు అయితే ఈ బిల్లు చెల్లించడానికి డిఈఈ సుదర్శనం కాంట్రాక్టర్ వద్ద లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు దీంతో కాంట్రాక్టర్ రమేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించక లక్ష రూపాయలు లంచం ఇస్తున్న సమయంలో ఏసీబీ అధికారులు దాడి చేసి రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు డిఈఈ సుదర్శనంతో పాటు మున్సిపల్ కార్యాలయంలోని అవుట్సోర్సింగ్ సోర్సింగ్ ఉద్యోగులు వి రాకేష్ వి సురేష్లు కూడా పట్టుబడ్డారు ఈ సందర్భంగా ఏసీబీ అధికారులు ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా డబ్బులు ఇచ్చి డిమాండ్ చేయడం చేస్తే సహించేది లేదని కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్ కు సంప్రదించాలని ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు ఈ విషయమై అంకే న్యూస్ సత్యకాం న్యూస్ ఛానల్ ఎండి మాట్లాడుతూ అవినీతి పరులను ఎంతటి పెద్దలు వారైనా సహించేది లేదని ఈ సందర్భంగా న్యూస్ న్యూస్ సత్యకాం ఛానల్ అవినీతి అధికారులపై నిఘా ఉంచుతూ నిరంతరం వార్తలు ప్రసారం చేస్తుందని పునరుద్ఘాటించారు ఈ సందర్భంగా అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ అవినీతి అధికారులపై నిరంతరం నిఘా పెట్టాలని ఏసీబీ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పారు సురేష్ ఇన్స్పెక్టర్ గారి తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్ ఇన్స్పెక్టర్ అనమాట అతను తర్వాత రాకేష్ అనే ఇంకో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు అతని కూడా పిలిపించేసి కూడా అతనికి ఇస్తే అని చెప్పి అతను పిప్పించాను సో టోటల్గా ఇందులో డిప్యూటీ ఎక్స్పీ ఇంజనీరు రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది వీళ్ళ ముగ్గురిని కూడా మేము రిటర్నర్గా పట్టుకోవడం జరిగింది వాళ్ళ అదుపులో తీసుకున్నాము తీసుకొని విచారణ చేస్తాము